చేస్తారు. 15 సంవత్సరాలు పడుతుంది ఫైన్, జైలు.
నీదే ఒక బండి ఉందా?
దాంతోపాటు ఫైన్ కూడా వేస్తున్నారు. మీకు తెలియట్లే.
నువ్వేం పని చేస్తావు?
మీ ఇష్టం వచ్చిన రోడ్ల మీద సైరన్లు వేసేసుకుని సర్ర సర్రమని వెళ్ళిపోవడం వల్ల ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారో తెలుసు. మీరు డ్రైవ్ చేసుకెళ్తున్నారు, మీరు స్టంట్లు చేస్తున్నారు. స్టంట్లు చేయడం వల్ల మీరు ఆనందపడుతున్నారేమో కానీ ప్రజలు 100 మందిలో 99 మంది తిడుతున్నారు.
డ్రైవింగ్ లైసెన్స్
మీ నాన్నని, మీ అమ్మగారిని, మీ చుట్టాలని, మిమ్మల్ని, మీకు ఎవర్రా మిమ్మల్ని పెంచిందని.
ఏం చదువుతున్నావు?
మీరు ఒక్కడే, మీ ఫ్రెండ్స్ ఒక్కళ్ళే మీరే ఎంజాయ్ చేస్తారు.
డ్రైవింగ్ లైసెన్స్
అది గమనించండి అందరూ కూడా.
డ్రైవింగ్ లైసెన్స్
రెండోసారి కానీ ఇక్కడ కానీ కనపడి ఇలాగే నీ ట్రిపుల్ రైడింగ్ చేస్తూ సీరియస్ ర్యాష్ నెగ్లిజెన్స్గా తోలి దొరికారా జైలుకి పోతారు అందరూ.
ఇద్దరు ఒకే బండిలో వచ్చారు. ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు. హెల్మెట్ లేకపోతే ఎంత ఫైన్ వేస్తారు? ఎంత ఫైన్ వేస్తారు కొత్త చట్టం ప్రకారంగా తెలిసిన? ఎంత వేస్తారు మీరు చెప్పండి. మీరు చెప్పండి. హెల్మెట్ ఉండి పెట్టుకోలేదు కదా, ఎంత ఫైన్ వేస్తారు? అమ్మా 1000 రూపీస్ వేస్తారు. కొత్త రూల్. ర్యాష్ డ్రైవింగ్కి ఎంత వేస్తారు? 2000 వేస్తారు. ట్రిపుల్ రైడింగ్కి ఎంత వేస్తారు? 2000 వేస్తారు. మీలో కొంతమంది తాగి నడుపుతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంతమందికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది చెప్పడానికి సిగ్గా? తాగి నడిపే వాళ్ళకి వాళ్ళకి జైలు శిక్ష పడుతుంది. వారం రోజులు జైలు శిక్ష వేస్తారు. మిషన్లో రీడింగ్ తీస్తే వచ్చేస్తుంది, స్లిప్ వస్తుంది. అది తీసుకొని పెట్టేస్తే ఇంకేం ఉండదు, ఖచ్చితంగా నీకు వారం రోజులు జైలు శిక్ష వేస్తారు. వారం రోజులు ఉండిపోతే ఇంకా అయిపోయింది లైఫ్.